Praise the Lord. యేసుక్రీస్తు జీవము కలిగిన నామములో మీ అందరికీ మన Jesus Loves Prayer Ministries తరపున వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ క్షేమంగా ఈ యొక్క నూతన దినాన్ని చూస్తున్నారని నమ్మి దేవుణ్ణి నేను ఎంతగానో ఘనపరుస్తున్నాను. ఆమేన్. ఆయన మన ఎడల తన కృపను ఎంతగానో విస్తారముగా చూపిస్తున్నాడు. అవును కదా? ఆయన కృప లేకపోతే ఈ యొక్క దినాన్ని మనం చూడలేమండి. ఆయన కృప లేకపోతే మనం ఆరోగ్యంగా ఉండలేము. ఆమేన్. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. అయితే దేవుడు ఈ దినాన మనకు ఒక నూతన దినముగా అనుగ్రహించిన ఒక ఉద్దేశమును తన వాక్యము ద్వారా మనకు తెలియజేస్తుండగా ఈరోజు దేవుడు మనకై ఏర్పరిచిన వాగ్దాన వాక్యమును మనం ధ్యానించుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనము. మనము మేలు చేయుటయందు విసుకక ఉందుము. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. మనము మేలు చేయుటయందు విసుకక ఉండాలంట. అనేక సందర్భములో మనం ఒకరికి మేలు చేస్తున్నాము అని అనుకున్నట్లయితే అందరూ కూడా ఆ ఒక మేలును బట్టి చాలామంది విసుక్కునేవారే ఎక్కువ, ఏడ్చేవారే ఎక్కువ. అవును కదా? సంతోషించేవారు చాలా తక్కువ అండి. ఒకరు వృద్ధి చెందుతున్నారనియో, ఒకరు ఆత్మికంగా ఎదుగుతున్నారు, గొప్ప సేవ చేస్తున్నారు, ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుకున్నట్లయితే దేవుని బిడ్డలముగా అనేకులు ఏడ్చేవారే ఎక్కువ, సంతోషపడేవారు లేరండి. ఎప్పుడు దాన్ని పోగొట్టుకుంటామని ఎదురు చూచేవారే ఎక్కువ. అయితే దేవుడు సెలవిస్తున్నాడు, మనము మేలు చేయుట యందు విసుకగా ఉండాలంట. గొనకుండా సునకుండా మనము దేవుని ప్రేమను కనపరుస్తూ ఒకరికి మంచి చేయాలి, ఒకరికి సహాయము చేయాలి. అదే దేవుడు కూడా మనకు చెప్తున్నాడు. ఆయన ఈ లోకమునకు 2024 సంవత్సరాల క్రితము మనకై ఈ లోకానికి దీనుడిగా వచ్చిన యేసుక్రీస్తు మన పట్ల తన ప్రేమను, మంచి కార్యాలను, మేలును ఎంతగానో ఆసక్తికరంగా, పరలోకపు తండ్రికి మహిమకరంగా విసుకగా చేశారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎంతోమంది ఆయన చుట్టూ తిరుగుతున్నారండి, ఆయన వైపు వస్తున్నారు. చిన్న రోగాలు, పెద్ద రోగాలు, ఎంతోమంది. ఆయన ఎప్పటికీ కూడా అయ్యో ఇంతమందికి స్వస్థత చేయాలా, ఇంతమందికి మంచి చేయాలా అని ఎప్పుడు అనుకోలేదు. విసుకక ప్రేమతో చేశాడు. ఎప్పుడైతే ఒక వ్యక్తి మీద కాకుండా ఒక పని మీద మనకు ఆసక్తి ఉంటుందో, ప్రేమ ఉంటుందో, సో ఆ ప్రేమ మనలో విసుగును తీసుకురాదు. ఎంత శ్రమ అయినా, ఎంత కష్టకరమే అయినా, ఎంతవరకు టైం పట్టినా మనము ఆ పనిని ఇష్టంగా చేస్తాం. ఆమేన్, హల్లెలూయా. అందుకే దేవుడు చేస్తున్న ఒకరికి మేలు చేయుటకు మీరు విసుగొద్దండి. అనేక మందికి అయ్యో ఈ పని చేయాలా, ఇక్కడికి వెళ్ళాలా అని విసుక్కుంటా ఉంటారు. ముఖ్యంగా యవ్వనస్తులు తల్లిదండ్రులు ఏదైనా పని చెప్తే నన్ను ఆ పని చేయుటకు విసుక్కుంటారు. ఉత్తరాలు చెప్తా ఉంటారు, నేను చేయను అని చెప్తారు. మనం అలా ఉండకూడదు. అన్యుల వలె మనం జీవించకూడదు. తల్లిదండ్రుల మాట వినాలి. అది మంచి కొరకే, అది మేలు కొరకే. అవును కదా? ఎంతోమంది పిల్లలు తల్లిదండ్రులారా మీ మాట వింటున్నారు? పిల్లలు కాక యవ్వనస్తులారా మీ తల్లిదండ్రుల మాట వింటున్నారా? లేకుంటే విసుక్కుంటున్నారా? ప్రతి దీనికి విసుక్కుంటున్నారా? ఉత్తరాలు ఎదురుతాలు చెప్తున్నారా? అయితే వినండి, మనము మేలు చేయుటకు విసుక్కోకూడదు. అది దేవునికి ఇష్టమైన కార్యము కాదు. ఒకళ్ళకు మంచి చేయాలంటే మనం సంతోషముతో ఆనందముతో చేయాలి, మంచి మనసుతో చేయాలి, ఓపికతో చేయాలి. దేవుని అడగాలి, అయ్యా మంచి పని చేస్తున్నాను, నీ ప్రేమ నాకు కావాలి తండ్రి. ఎక్కడ కూడా విసుకకుండా మనం మంచి పని చేస్తాం. మంచి పని ప్రార్థన కూడా విసుకక మనం ప్రార్థన చేయాలి. అది కూడా ఇతరుల కొరకు విసుకక మనం ప్రార్థన చేయాలి. వారి కొరకు ప్రార్థన ఏంటి, మనం చేసేదేంటి అని జవాబులు చెప్పకుండా, మన శత్రులైనా, మనకు హాని చేసేవారైనా, మనల్ని తిట్టిన వారైనా, ఎవరైనా విసుకకుండా ప్రేమతో ఆయన సముఖమందు మేలు కొరకు ప్రార్థన చేస్తే దేవుడు నీకు తగిన ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు. ఆమేన్. అలాంటి మనసును దేవుడు మనకు అనుగ్రహించి నిత్యరాజ్యమును మనల్ని జ్ఞాపకం చేసుకొని ఈ వాగ్దానం ద్వారా మనల్ని సాక్షి బిడ్డలు నిలబెట్టును గాక. ఆమేన్. అలాగైతే మీ విజ్ఞాపన ఏదైనా సో కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ యొక్క తెలుగు వాగ్దానం ఏ రీతిగా వస్తున్నాయో అలాగే కన్నడ వాగ్దానాలు కూడా వస్తున్నాయి. సో మన జీసస్ లవ్స్ యూట్యూబ్ ఛానల్లో వస్తున్నాయి. మీ అందరూ సో మీకు తెలిసిన వారికి, మీ బంధువులు ఎవరైనా కన్నడ ఉన్నట్లయితే వారికి కూడా షేర్ చేయండి. మీ ద్వారా ఆ వాక్యము విన్నవారు ఒక్క ఆత్మ అయిన దేవుని పాద సన్నిధానంలో రక్షణ పొందుకుంటారు. ఆమేన్. ఎంతోమంది ఆశీర్వదింపబడతారు, ఎంతోమంది బలాన్ని పొందుకుంటారు వాక్యము ద్వారా. సో మీరు షేర్ చేసిన యెడల దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన గొప్ప దేవా, నీకు స్తోత్రాలు. ఇచ్చిన ఈ యొక్క ఉదయకాల సమయాన్ని బట్టి స్తోత్రాలు. మేము మేలు చేయుటప్పుడు ఎప్పుడు కూడా విసుకకుండా అయ్యా మేలు చేయుటకు అలాంటి మనస్సును మాకు అనుగ్రహించండి. వాగ్దానం చూసిన ప్రతి ఒక్కరిని ఆస్వాదించండి, దీవించండి. యేసుక్రీస్తు నామములో అతి వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొని పొంది ఉన్న మా గొప్ప పరలోకమందున పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord.